మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, సబ్‌స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
పచ్చని కొండలతో, అటవులతో చుట్టుముట్టిన ప్రశాంతమైన ఒక గ్రామంలో 8 సంవత్సరాల వయసున్న వేదాంత్ అనే బాలుడు తన ప్రియమైన కుక్క మాక్స్తో కలిసి చిన్న గూటిలో జీవిస్తున్నాడు. వారు విడదీయరాని మిత్రులు. ప్రతి సాహసాన్ని కలిసి ఎదుర్కొనేవారు. ఒకరోజు ఉదయం తన ఇంటి వెనుక అడవిలోకి వెళ్తూ వేదాంత్ మరియు మాక్స్ భూమిలో కొంత భాగం కప్పబడి ఉన్న ఒక ప్రకాశవంతమైన పురాతన తాళం కనుగొన్నారు. అది తేలికగా బంగారు కాంతిని విరజిమ్ముతోంది. తాళం నుండి వెలువడుతున్న కాంతిని అనుసరిస్తూ వేదాంత్ మరియు మాక్స్ అటవిలో లోపలికి వెళ్లారు. అక్కడ ఒక కొండ గుట్టలో పురాతన రాతి తలుపు కనిపించింది. ఆ తలుపుపై వింత గుర్తులు చెక్కబడ్డాయి. ఆ తాళం దాని మధ్య ఉన్న తాళపు కీచిన్ని సరిపోతుందని అనిపించింది. తాళం తిప్పిన వెంటనే తలుపు చిరుజప్పుల చేస్తూ తెరచుకుంది. ఒక అద్భుతమైన లోకం ఆ తలుపు వెనుక ఉంది. ఆకాశంలో తేలియాడే దీవులు, తేలియాడే జలపాతాలు చాలా ఉన్నాయి. ఆ మాయలోకాన్ని అన్వేషిస్తూ దాని రహస్యాలను తెలుసుకోవడం కోసం వేదాంత్ మరియు మాక్స్ మెరిసే రాళ్ల వంతెన పాజిల్ను ఛేదించాల్సి వచ్చింది. ఆ రాళ్లు ఒక కాంతివంతమైన నదిపై వంతెనగా ఏర్పడే మార్గంగా ఉన్నాయి. వంతెనను దాటి వారు పొడుగుగా ఉన్న ఒక ప్రకాశవంతమైన అడవిని చేరుకున్నారు. అక్కడ ఒక చిన్న రెక్కలున్న జీవి ఒక విరిగిపోయిన కొమ్మ కింద చిక్కుకుంది. వేదాంత్ మరియు మాక్స్ దానిని రక్షించి మాయలోకంలో వారు ప్రయాణించడానికి దానిని మార్గదర్శకంగా మార్చుకున్నారు. ఆ నిధిని తెరచిన తర్వాత మాయలోకం వేదాంత్ మరియు మాక్స్కు ఒక వరం ఇచ్చింది, ఒక విత్తనం. ఆ విత్తనం వారి గ్రామంలో ఒక మాయా చెట్టుగా మారి శాంతి మరియు శ్రేయస్సును శాశ్వతంగా కాపాడుతుంది. మాయలోకంలోని గుండె భాగంలోకి చేరుకుని వేదాంత్ మరియు మాక్స్ వారి చివరి సవాలును ఎదుర్కొన్నారు: కాంతి మరియు స్ఫటికాలతో చేసిన ఒక భారీ గార్డియన్. ఆ గార్డియన్ మాయలోకంలోని అత్యుత్తమ నిధిని రక్షిస్తోంది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, సబ్‌స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.